పోర్టులకు సంబంధించి మీకు ఉన్నటువంటి అవగాహన ఏంటండి అచ్చెన్నాయుడు గారు? ఏంటి అవగాహన? భావనపాడు దగ్గర మీరు తలక్రిందులుగా తపస్సు చేసినా సరే పోర్టు కట్టుకోగలరా మీరు? అక్కడ మీరు ప్రపోజ్ చేసినటువంటి ప్లేస్ భావన సోకాల్డ్ భావనపాడు పోర్టు, దేవునల్తాడు రెవెన్యూ అంటే మా ఊరు, నా పుట్టిన నా నేటివ్ ప్లేస్, మా గ్రామంలోనే అది పోర్టు ఒరిజినల్గా. అక్కడ మీరు ప్రపోజ్ చేసినటువంటి ప్రాజెక్టు తలక్రిందులుగా తపస్సు చేసిన మీరు గ్రౌండ్ చేసుకోగలరా? ఆ రోజు మీరు ప్రపోజ్ చేసినటువంటి పోర్ట్ ఏంటి? ఒక ప్రైవేట్ పోర్ట్, అదానీ పోర్ట్ మీరు ప్రపోజ్ చేసింది. అదానీ పోర్టులో భాగంగా ముందేమో అక్కడ ఉన్నటువంటి కొత్తపేట గ్రామం, కోమరల్తాడు గ్రామం, పొల్లాడు గ్రామం, దేవునల్తాడు గ్రామం, భావనపాడు గ్రామం, మర్రిపాడు గ్రామం, సెలగపేట, ఇన్ని గ్రామాలు are and are కింద రిమూవ్ చేసేస్తామంటే వాళ్ళందరూ గొడవ చేసి ఆందోళన చేసి కోర్టుకి వెళ్ళారు. అప్పుడు మీరు భావనపాడు గ్రామం పార్ట్ ఆఫ్ దేవునల్తాడు గ్రామం are and are కింద రిమూవ్ చేసి పోర్టు కడతాము అన్నారు. పార్ట్ ఆఫ్ దేవునల్తాడు రిమూవ్ చేసి గోడ కట్టేస్తే అక్కడ ఎవరుంటారు పోర్టు పక్కన? వాళ్ళు మళ్ళీ గొడవ చేశారు. మొత్తానికి దేవునల్తాడ భావనపాడు రెండు గ్రామాలను are and are కింద రిమూవ్ చేయాలంటే రెండు గ్రామాల్లో ఉన్న పీడిఎఫ్లు ఎన్నండి? మోర్ దాన్ సిక్స్ థౌజండ్ పీడిఎఫ్లు వస్తాయి, ప్రాజెక్ట్ డిస్ప్లేస్డ్ ఫ్యామిలీస్ వస్తాయి. మరి ఈరోజు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ పీడిఎఫ్లతోనే ఈరోజు ప్రాజెక్ట్ గ్రౌండ్ చేయగలిగాం మనం. ఐదు వేల ఆరు వేల పీడిఎఫ్లు మీరు డిస్ప్లే చేసి వాళ్ళ ఇళ్ళకి స్ట్రక్చర్స్కి కంపెన్సేషన్ ఇచ్చి are and are కాలనీకి మీరు ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఓ రెండు వేల ఎకరాలు ఎక్వైర్ చేసి పోర్టు కడదామని మీరు పెట్టిన ప్రపోజల్లో land acquisition and R and R entire అన్నిటికీ కలిపి సుమారుగా పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అప్పుడు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మీరు ఎస్టిమేట్స్ వేశారు. అప్పుడు అచ్చెన్నాయుడు గారు మంత్రిగా ఉన్నారు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ధనుంజయ రెడ్డి గారు ఇక్కడ కలెక్టర్గా ఉన్నారు. నేను అప్పుడే కొత్తగా రాజకీయాల్లోకి వచ్చాను. పద్నాలుగు వందల కోట్లు land acquisition are and R మేము ఎక్కడ పెట్టేది అని చెప్పి అదాని అదాని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. నేను మాకేంటి తెలీదా, మీరు ల్యాండ్ ఎక్విజిషన్ చేసి మాకు ఇవ్వండి మేము పోర్టు కట్టుకుంటాము అని చెప్పి అదాని వాడు చెప్పేసి చెప్పపెట్టక చెక్కేశాడు ఆయన. ఇది మీరు చేసినటువంటి నిర్వాహకం. మరి ఇప్పుడు మేము ల్యాండ్ ఎక్విజిషన్ are and ఆర్కి సంబంధించి ప్రభుత్వం మీద బర్డెన్ తగ్గే విధంగా మినిమల్ డిస్ప్లేస్మెంట్ పాసిబుల్, అందుకనే గ్రౌండ్ చేయగలిగాం, అందుకనే ఆ ప్రాజెక్ట్ని గ్రౌండ్ చేయగలిగాం మనం. ఒక రెండు పెద్ద పెద్ద గ్రామాలు are and are కింద రిమూవ్ చేయడానికి ఎంత కష్టం. చిన్న గ్రామం నచ్చజెప్పి ఒప్పించి.